నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో పాలనకు ప్రధానంగా బాధ్యత వహించాల్సింది ముఖ్యమంత్రి, ఆయన నేతృత్వంలోని మంత్రివర్గం. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి వివిధ వర్గాల ప్రజలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేది వారే. సీఎం జగన్ నేతృత్వంలో రాష్ట్రంలో ఆయా శాఖల పనితీరు ఎలా ఉంది? ముఖ్యమంత్రితో పాటు మిగతా మంత్రులు ఎంత సమర్థంగా పనిచేస్తున్నారు? తమ శాఖలకు ఏం న్యాయం చేశారు? రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం ఆయా శాఖల అధికారులకు, పాలనా యంత్రాంగానికి ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారు? రాష్ట్ర మంత్రులుగా వారికి ఎన్ని మార్కులు వేయవచ్చు? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు కె సురేష్ గారు, సీనియర్ పాత్రికేయులు, అలాగే డివి శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా సురేష్ గారు, ఒక ముఖ్యమంత్రికి ప్రధానంగా ఉండాల్సిన లక్షణాలు ఏంటి? వాళ్ళు నిర్వర్తించాల్సిన బాధ్యతలేంటి? అవి సీఎం జగన్లో ఏ మేరకు ఉన్నాయి?
ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు రాగద్వేషాలకు అతీతంగా పరిపాలించాలి. అది ప్రమాణ స్వీకారంలోనే ఉంటుంది. రాగద్వేషాలకు అతీతంగా పరిపాలిస్తానని చెప్పి ఆయన చెప్తారు. ఎలాంటి కుల, మత, ప్రాంత పరమైన ప్రేమలు కానీ ద్వేషాలు కానీ ప్రదర్శించకుండా ఆయన అందరినీ సమంగా చూడాలి. మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం. ప్రతీకార భావజాలంతో ఆయన పరిపాలన చేస్తున్నారు. ఆయన అధికారంలోకి రావడంతోనే ప్రజావేదిక కూలగొట్టారు, అమరావతి రాజధానిని పాడుపెట్టారు, అమరావతి మీద ఒక రకమైన కక్ష సాధింపు వైఖరి ప్రదర్శించారు ఆయన. అంటే ఇదంతా కూడా ఆయనలోని ఫ్యాక్షనిస్ట్ భావజాలానికి నిదర్శనం. ఆయనకు విజన్ అంటూ ఏం లేదు. ముఖ్యమంత్రికి విజన్ ఉండాలి, రాష్ట్ర అభివృద్ధికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రజల్ని ప్రజల భవిష్యత్తు ఇంకా మంచిగా ఉండేట్టు ఎట్లా చేయాలన్న ఆలోచనలు ముఖ్యమంత్రి చేయాలి. కానీ దురదృష్టవశాత్తు ఈ ముఖ్యమంత్రికి అలాంటి ఆలోచనలు లేవు. ఆయన రాజకీయ ప్రత్యర్థులను వేధించటం, వేపుకు తినటం, వీలైతే అణచివేయటం, పోలీసులను కార్యకర్తలాగా ఉపయోగించుకుని కేసులు పెట్టించడం లాంటి పనులు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాల మీద దాడి చేస్తూ ఉంటాడు, అలాగే వ్యవస్థల మీద కూడా దాడి చేస్తూ ఉంటాడు, రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి చేస్తూ ఉంటారు. కరోనా సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసినందుకు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని చాలా దారుణంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కులం పేరుతో దూషించడం అనేది మనం ఎప్పుడు చూడలేదు, ఒక ముఖ్యమంత్రి అలా మాట్లాడటం. అట్లాగే కోర్టుల మీద కూడా వెళ్ళాడు, న్యాయమూర్తుల మీదకి వెళ్ళాడు, న్యాయమూర్తులకు వ్యతిరేకంగా లేఖలు రాశాడు. భారతదేశ చరిత్రలోనే ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడేమో చూసుంటారు ఎవరు కూడా. ఈయనకి ఎలాంటి విజన్ లేదు. ఒక విజనరీ ముఖ్యమంత్రిగా ఉంటే ఎలా ఉంటుందో మనం గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసాం. ఈయన విజన్ అంతా కూడా విధ్వంసం, ప్రతిపక్షాల మీద అణచివేత, కేసులు పెట్టడం, దాడులు చేయించడం.
శ్రీనివాస్ గారు, సీఎం తర్వాత క్యాబినెట్లో సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పవర్ ఏంటో రాష్ట్రమంతా తెలుసు. గతంలో పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నారు. మధ్యలో పునర్వ్యవస్థీకరణ తర్వాత విద్యుత్, అటవీ శాఖల మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఆయన పనితీరును మీరు ఎలా విశ్లేషిస్తారు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దగ్గర దగ్గర ఆయనది కూడా నలభై ఐదేళ్ల రాజకీయం, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా మంత్రిగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే పుంగనూరు అంటే అదొక పెద్ద నిషిద్ధ ప్రాంతంగా అక్కడికి ఎవరు రానివ్వకుండా తన అడ్డాగా మార్చుకుని ఆయన ఏ విధంగా పుంగనూరుని ఆక్యుపై చేశారో మనం చూసాం. అటు పీలేరులో మూడుసార్లు గెలిచారు, పుంగనూరులో మూడుసార్లు గెలిచారు. కానీ ఒక కాంట్రాక్టరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండటం, ఒక రెడ్ శాండల్ స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి అటవీ శాఖ మంత్రిగా పనిచేయటం అనేది ఇక్కడ ప్రజల దృష్టిని ఆకర్షించే అంశం, చాలా విడ్డూరమైనటువంటిది అనమాట. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎందుకు ఇంత వివాదాస్పదులయ్యారు, ఎందుకు ఆయనపైనే టోటల్గా ఎలా ఉంది అంటే మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి రామచంద్ర యాదవ్, ఆ బీసీవై పార్టీ అధ్యక్షుడు, ముప్పై ఐదు వేల కోట్ల అక్రమార్జనకు పాల్పడ్డాడు పెద్దిరెడ్డి అని చెప్పి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకే ఆయన తీసుకెళ్లి వినతిపత్రం ఇచ్చారు. వెంటనే రామచంద్ర యాదవ్ ఇంటి మీద దాడి, ధ్వంసం మనం చూసాం. అతన్ని ఎలా ఇబ్బందులు పెడుతున్నారో ఇప్పటికీ కూడా. ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల అవినీతికి ఐదేళ్లలో పాల్పడ్డాడని తెలుగుదేశం, జనసేన వీళ్ళందరూ పుస్తకాలు కూడా వేశారు. పాడి రైతుల్ని మోసం చేసి తన డైరీకే పాలు పంచుకోవాలనటం, ఆ శివశక్తి డైరీ అదొక వెయ్యి కోట్లు అన్నమాట. మామిడి రైతుల్ని మోసం చేసి తన పల్ప్ ఇండస్ట్రీకే మామిడిని అమ్మాలని చెప్పటం అదొక రెండు వందల కోట్ల స్కామ్. ఏ విధంగా ఐదు రాష్ట్రాల్లో, ఏది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆయనకు వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆదిమూలం అన్నాడు సత్యవేడు ఎమ్మెల్యే, మీకు గుర్తుండే ఉంటుంది. మోటార్ సైకిల్ మీద తిరిగినటువంటి పెద్దిరెడ్డికి ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని అన్నదెవరు? సొంత పార్టీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయనకే ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు, కానీ వద్దనుకుని వెళ్ళిపోయాడు. ఆదిమూలం స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ప్రతిపక్షం పాపాల పెద్దిరెడ్డి అంటోందనో లేకపోతే పుంగనూరు వీరప్పన్ అంటున్నారనో అది కాదు ఇక్కడ సమస్య. ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇన్ని వేల కోట్ల అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోవటం అనేది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అన్నమాట. అరవై ఒక్క కంపెనీలు ఉన్నాయండి, పదిహేడు మంది డైరెక్టర్లు, వాళ్ళే బినామీలు, కుటుంబ సభ్యులు. అవి కాకుండా ఒక యాభై కంపెనీలు వాటికి అనుసంధానంగా ఉన్నాయి. సివిల్ కాంట్రాక్టులు చేసుకునేటటువంటి వ్యక్తి మైనింగ్ కాంట్రాక్టులు ఏంటండి? సివిల్ కాంట్రాక్టులు చేసుకునేటువంటి వ్యక్తి పిఎల్ఆర్ ఏదో ఉంది ఆ కంపెనీ, పిఎల్ఆర్ కంపెనీ ఇతను మంత్రి కాకముందు పరిస్థితి ఏంటి, ఇప్పుడు మంత్రి అయిన తర్వాత పరిస్థితి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి ఇన్ని వేల కోట్లు? సివిల్ కాంట్రాక్టర్కి పవర్ ప్లాంట్స్తో సంబంధం ఏంటి? విద్యుత్ ప్రాజెక్టుల మైనింగ్ ప్రాజెక్టుల, అరే ఒక మాఫియా కాదు, land mafia, sand mafia, mine mafia, wine mafia కాదు, రెడ్ శాండల్ మాఫియా కూడా పెద్దిరెడ్డి చుట్టూతానే.
సరే సార్, ఓకే. సురేష్ గారు, రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది? అంతకుముందు ఎలా ఉండేది? ఆర్థిక శాఖ నిర్వహిస్తున్నటువంటి బుగ్గన రాజేంద్ర రెడ్డి శాఖాపరంగా ఎలా పనిచేశారు?
ఉమ్మడి రాష్ట్రం విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ వాటాకు ఒక లక్ష పదివేల కోట్లు, లక్ష ఇరవై వేల కోట్ల మధ్యలో ఉంటుంది అప్రాక్సిమేట్గా చెప్తున్నా నేను. అప్పు ఆంధ్ర రాష్ట్ర వాటాకు వచ్చింది. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టయానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల అప్పులు ఉన్నాయి. ఇది ఆర్బీఐ ద్వారా అధికారికంగా వచ్చిన అప్పు. అది కాకుండా మిగతా కార్పొరేషన్లు ఇతర మార్గాల ద్వారా వచ్చిన అప్పు ఓ ముప్పై నలభై వేల కోట్లు, ఓవరాల్గా కలిపినా కూడా మూడు లక్షల కోట్ల లోపు ఉంటుంది. విభజన అప్పుడైతే అసలు ఎంప్లాయీస్కి సరిగ్గా జీతాలు వస్తాయా రావా అనే పరిస్థితి కూడా ఉండేది. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు తెలంగాణతో సమంగా, తెలంగాణ కంటే వన్ పర్సెంట్ ఎక్కువ ఫిట్మెంట్ ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగులకి. అన్నీ కూడా సవ్యంగానే జరిగినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆర్థిక క్రమశిక్షణ అనేది లేకుండా పోయిందండి. ముఖ్యంగా ఈ ఐదేళ్లలో ఈ రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్లు ఉన్న అప్పు ఇప్పుడు దాదాపు పదకొండు లక్షల కోట్లు దాటిపోయిందండి. ఇందులో అధికారికంగా చేసిన అప్పు కంటే కూడా కార్పొరేషన్ల ద్వారా, ఏపీఎస్ఎఫ్డిసి ద్వారా, ఇట్లా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ ద్వారా ఇలా చేసిన అప్పులు, దొంగ మార్గాల్లో చేసిన అప్పులు పెరిగిపోయినాయండి. ఈ ఐదేళ్లలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసింది ప్రభుత్వం. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అయితే ఒక ఆర్థిక మంత్రిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాల్సింది పోయి పూర్తిగా దిగజార్చేశారు. ఆయన మంత్రి కాక మునుపు ప్రతిసారి అప్పుల మీద ప్రెస్ మీట్లు పెట్టేవారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేస్తుందని. ఆయన మంత్రి అయిన తర్వాత ఆ పని తను చేస్తూ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం దిశగా తీసుకెళ్తున్నాడు. ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదా, రిటైర్ అయిన ఎంప్లాయీస్కి వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వలేక రిటైర్మెంట్ వయసు పెంచుకుంటూ పోవటం అనేది మనం ఆంధ్రప్రదేశ్లోనే చూస్తున్నాం. ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం కూడా లేనంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా లేదు. ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి బ్యాంకుల నుంచి అప్పులు చేయటం అనేది ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రి, ఈ ఆర్థిక మంత్రి ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
సరే సార్, ఓకే.
మనం ఉదాహరణకు విశాఖపట్నంలో తీసుకుంటే విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాలని తాకట్టు పెట్టారు. పాలిటెక్నిక్ కాలేజీ, తహసీల్దార్ కార్యాలయం, విఎంఆర్డిఏ కార్యాలయం, ఇట్లా ఎక్కడ ప్రభుత్వ భూమి, విలువైన భూమి ఉంటే దాన్ని తాకట్టు పెట్టేశారు.
శ్రీనివాస్ గారు, సీనియర్ మోస్ట్ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణకు ఉత్తరాంధ్రతో పాటు అలాగే ఆ విజయనగరం జిల్లాలో ప్రత్యేకంగా అసలు ఎదురులేదు ఆయనకు, ప్రభుత్వంలోనైనా పార్టీలోనైనా. మూడేళ్లు మున్సిపల్ శాఖ మంత్రిగా, అలాగే రెండేళ్లు విద్యాశాఖ మంత్రిగా ఆయన ఎటువంటి ముద్ర వేశారు?
బొత్స సత్యనారాయణ కుటుంబ సభ్యులే ఉత్తరాంధ్ర అంతా కూడా, అక్కడ ల్యాండ్ శాండ్ అంతా కూడా అక్కడే జరుగుతుంది. విద్యాశాఖ ఇవాళ చూడండి టోటల్గా ఎలా ఉందో, కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది కదండి. ఉపాధ్యాయులంతా రోడ్ల మీదే. ఉపాధ్యాయుల్ని మరి మందు షాపుల ముందు కాపలా పెట్టడం ఆ విద్యాశాఖ మంత్రి బాధ్యత. ఉపాధ్యాయులు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తుంటే హరీష్ రావు ఇక్కడ తెలంగాణ మంత్రిగా కూడా కించపరిచాడు. అక్కడ టీచర్లను కూడా లోనేస్తున్నారు అంటున్న పరిస్థితి. అంటే టీచర్లను లోనేయించిన విద్యాశాఖ మంత్రి, టీచర్లని వైన్ షాపుల ముందు కాపలా ఉంచిన విద్యాశాఖ మంత్రి. అదే కాదు, బైజూస్ అదొక స్కామ్ అన్నమాట. వెయ్యి కోట్లు ఆ ట్యాబ్ల కొనుగోళ్లలో కూడా మనం చూసాం, విన్నాం మీడియాలో ఏ విధంగా పదివేల రూపాయలు విలువైంది వీళ్ళు ఇరవై వేల రూపాయల చొప్పున కొన్నారో అదొక పెద్ద స్కామ్ అని చెప్పి నాదెండ్ల మనోహర్ బయటపెట్టాడు. విద్యాశాఖలో జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నీ కూడా జనసేన ఒకదాని వెంట ఒకటి. అదేమంటే ఆయన తన శాఖకు సంబంధించినటువంటి అంశాలేమి మాట్లాడరు, కానీ మొత్తం అంతా కూడా ఆయనే చక్రం తిప్పుతూ ఉంటారు.
సురేష్ గారు, ఇప్పుడు నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ రెండు మంత్రివర్గాల్లోనూ రెవెన్యూ మంత్రిగా ధర్మానే ఉన్నారు. ఆయన అనుభవానికి తగ్గట్లుగా ఆయన పనితీరుందా?
ధర్మాన ప్రసాదరావు గారు ఆయన చాలా చాలా రాజకీయ అనుభవం ఉంది ఆయనకి. దాదాపు నలభై ఏళ్లుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఈయన భూములకు సంబంధించిన కుంభకోణాల మీద తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విశాఖపట్నంలో భూముల కుంభకోణం మీద ఒక సిట్ వేశారండి. ఆ సిట్లో ఈయన మీద చాలా ఫిర్యాదులు ఉన్నాయి ధర్మాన ప్రసాదరావు మీద. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మంత్రిగా ధర్మాన జీరో అని చెప్పాలి. ధర్మానికి పవర్స్ ఏం లేవు. ఒకప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో సీనియర్ మంత్రిగా ఉండే ధర్మాన ఇవాళ జిల్లాలో కూడా పెత్తనం చేయలేకపోతున్నాడు. కారణం ఏంటంటే వైసీపీ ప్రాంతీయ వీళ్ళని పెట్టింది, కోఆర్డినేటర్లను పెట్టింది, రీజనల్ ఇన్ఛార్జెస్ వాళ్లే పెత్తనం చేస్తున్నారు. మొదటి రెండున్నరేళ్లు విజయసాయిరెడ్డి చేశాడు. మొత్తం మూడు జిల్లాలనే ఆయన ఏలాడు. అక్కడ మంత్రులు అధికా అక్కడ మంత్రుల కంటే కూడా అధికారులు మంత్రుల కంటే విజయసాయిరెడ్డికే ఎక్కువ ఇది ఇచ్చేవాళ్ళు, గౌరవం లేదా మర్యాదలు కానీ లేదా విజయసాయిరెడ్డి చెప్పిందే చేయటం లాంటి పనులు. ఆయన పోయిన తర్వాత ఈయన వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు. సుబ్బారెడ్డి గారు వచ్చాక పూర్తిగా సుబ్బారెడ్డికి దఖలు పడిపోయింది అధికారం అంతాను. ఈయన పేరుకే సీనియర్ మంత్రి కానీ ఈయన చేతిలో ఎలాంటి అధికారాలు ఉండవు. ఆయన ఫ్రస్ట్రేషన్ అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం. సభల్లో ఆయన మాట్లాడేటప్పుడు ఒక్కోసారి మొన్న కూడా మనం చూసాం, ఎవడో కడప నుంచి సుబ్బారెడ్డి అనేవాడు వచ్చాడు, తంతానని చెప్పాను అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్నికలకు ముందు మరో నెల రోజులు ఎన్నికలు జరుగుతాయి అనగా ఇప్పుడు కడప నుంచి వచ్చిన సుబ్బారెడ్డి గురించి చెప్తున్నాడు. మరి ఈ ఐదేళ్లు ఏం చేశాడు? ఈ ఐదేళ్లు రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళు విశాఖపట్నం పరిసరాల్లో ఉత్తరాంధ్రలో యథేచ్ఛగా దోపిడీలు చేస్తుంటే ఈ ధర్మాన్ని నోరెందుకు మెదపలేదు? ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఓట్ల కోసం మళ్ళీ మొదలుపెట్టాడు. అదే కాదండి, ఇప్పుడు వాలంటీర్లు డ్వాక్రా మహిళలను కూడా ఈయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, సభావేదికగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాలంటీర్లు అందరూ మీరు ఎందుకు చేయరు, రేపు పొద్దున మాకు ఎలక్షన్లో చేయాలి, మిమ్మల్ని పెట్టుకుంది మేము దేనికి, ఎన్నికల్లో చేయడానికే కదా, మీరందరూ వాలంటీర్లు అందరూ కూడా ఏజెంట్లుగా బూతుల్లో కూర్చోవాలి, అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేయాలన్నట్టుగా మాట్లాడారు. ఆయన ఒక రకమైన బెదిరింపు ధోరణి. పథకాలు అంటే మాకు ఓటేస్తేనే పథకాలు వస్తాయని చెప్పండి, ప్రజలకు చెప్పండి అని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నారు. దీని మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేయాలి మామూలుగా అయితే. అలాగే డ్వాక్రా మహిళలను కూడా మీరందరూ పార్టీకి చేయకపోతే మీకు రేపు పొద్దున మీకు రావాల్సిన రుణాలు కానీ లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఆపేస్తాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆయన అనుభవానికి తగ్గట్టు ఆయన ప్రవర్తించట్లేదు, ఆయన చాలా దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది.
శ్రీనివాస్ గారు, జగన్ మంత్రివర్గంలో ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న అంబటి రాంబాబు రాష్ట్ర ప్రజలకు ఎలా సుపరిచితులయ్యారు? నీటిపారుదల శాఖ పరంగా చూసినా లేకపోతే వ్యక్తిగత ప్రవర్తన రీత్యా చూసినా మీకేమనిపిస్తుంది ఆయన గురించి?
అంబటి రాంబాబు గారు అంటే అరగంట మంత్రి అని, లేకపోతే సంబరాల రాంబాబు అని ఇలా వచ్చేసిందే తప్ప ఆయన ఒక ప్రజాప్రతినిధిగా కానీ ఒక ఒక మంత్రిగా కానీ ఈ రాష్ట్రం పైన ప్రజలపైన ముద్రేసిన దాఖలాలు లేవన్నమాట. ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ అంటే గతంలో చాలామంది ఇరిగేషన్ మినిస్టర్లు పనిచేశారు. కడియం శ్రీహరి చేశాడు, తుమ్మల నాగేశ్వరరావు చేశాడు, మండవ వెంకటేశ్వరరావు చేశారు. ఒక ప్రాజెక్టులు సందర్శించినప్పుడు ఆ ప్రాజెక్టుల పైన ఒక పట్టు, ఈయనకు అసలు టీఎంసీ అంటే ఏంటో తెలియదని విమర్శలు ఎందుకు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? శాఖపై పట్టు సాధించకపోగా అభాసు పాలవ్వడం, ఆ డ్యాన్సులు వేయడం, తను అది కూడా ఒక పెద్ద కళగా, తను అదే ఒక అర్హతగా ఇంకా దాన్ని పదే పదే చూపుకోవటం అనేది మనం చూసాం. ఇంకా అవినీతి ఆరోపణలు అవి మామూలే. గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో ఏపీఐఐసి చైర్మన్గా ఏ విధంగా ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో ఇప్పుడు మంత్రిగా కూడా అదే చూసామన్నమాట. నిన్నగాక మొన్న ఆ రాజుపాలెం మండలం రెడ్డిగూడెంలో అతను ఎవరో ఆరోపించాడు, రెండు ఎకరాలు నా భూమి అంబటి రాంబాబు కబ్జా చేశాడని. అదే కాదు, అక్కడ మట్టి, అక్కడ గ్రావెల్, తర్వాత ఇసుక, అక్కడ ఉన్నటువంటి ఆ మైనింగ్ అంతా దోపిడీ ఎలా జరుగుతుందో మీడియాలో మనం చూస్తున్నాం. అంబటి రాంబాబు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మినిస్టర్ అయిపోయాడు. అంటే ఏది వచ్చినా కూడా యాభై శాతం అందులో కమిషన్ అన్నమాట. చివరికి సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా కక్కుర్తండి. బిడ్డ పోయిన బాధలో ఆ తురక గంగవ్వ సీఎం రిలీఫ్ ఫండ్ ఐదు లక్షలు వస్తే దాంట్లో సగం మరి రెండున్నర లక్షలు డిమాండ్ చేశాడు అనేది ఏ విధంగా ప్రజల్లో చర్చనీయాంశమైందో మనం చూసాం. ఎంతగా ఆ లక్కీ డ్రాలంట, అక్కడ లాటరీలు ఎక్కడ సత్తెనపల్లిలో, మంత్రి డ్యాన్సులు ఎటువంటి, మంత్రి లక్కీ డ్రాలేంటి, లాటరీలేంటి, రెండు కోట్లు అంటే ఏడాదికి.
సరే సార్, ఓకే సార్. సురేష్ గారు, జగన్ క్యాబినెట్లో గతంలో మేకతోటి సుచరిత, ఇప్పుడేమో తానేటి వనిత మహిళా హోంమంత్రులుగా వీళ్ళిద్దరూ ఏం చేశారు? శాంతి భద్రతలు అలాగే సిఐడి, పోలీసు విభాగాలను ఎలా నిర్వహించారు?
పేరుకే హోంమంత్రులండి. దళిత మహిళలకి మేము అత్యంత ముఖ్యమైన హోంమంత్రి పోస్ట్ ఇచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవటానికి ఉపయోగపడటం మినహా వాళ్ళకి ఎలాంటి అధికారాలు లేవు. వాళ్ళు డమ్మీలు, వాళ్ళని నిమిత్త మాత్రలుగా పెట్టి తెర వెనక నుంచి ప్రభుత్వ పెద్దలు ఆ శాఖను మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మీకు. సుచరిత గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కనీసం ఎస్ఐ ట్రాన్స్ఫర్లు కూడా నాకు తెలియకుండా జరిగిపోతున్నాయి, ఇదేంటి నేను అసలు అని అంటే ఆయన నీకెందుకమ్మా, నీ పని నువ్వు చూసుకో, జరిగే జరుగుతూ ఉంటాయని చెప్పి చెప్పి పంపిన ఉదంతం ఒకటి ఉంది. అంటే హోంమంత్రి కేవలం నిమిత్త మాత్రాలని అర్థమవుతుంది. మొత్తం తెర వెనక నుంచి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా గత ఐదేళ్లుగా హోంశాఖ ఆయన కనుసన్నల్లో నడుస్తూ ఉంది. సుచరిత తర్వాత సుచరిత ఆ విషయంలో చాలా అసంతృప్తికి గురైనట్టు కూడా ఆమె సన్నిహితులు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత తానేటి వనితకి ఇచ్చారు. వనిత కూడా అంతే. ఇప్పుడు పక్కన తూర్పుగోదావరి జిల్లాలో అనంతబాబు డ్రైవర్ని చంపేసి రెడ్ హ్యాండెడ్కి దొరికితే దాని మీద కూడా ఆవిడ స్పందించలేకపోయింది. మొత్తం అంతా కూడా పెత్తనం అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తూ ఉన్నారు. పేరుకు మాత్రం దళితులను పెట్టారు. వీళ్ళ పాలనలో దళితుల హోంమంత్రిగా ఉన్న సమయంలోనే దళితుల మీద అరాచకాలు పెరిగిపోయినాయి. సుబ్రహ్మణ్యాన్ని చంపేశారు అనంతబాబు డ్రైవర్ని, అనంతబాబే అందులో ప్రధాన నిందితుడు. అట్లాగే చీరాల్లో కిరణ్ అనే కుర్రాన్ని పోలీసులే చంపేశారు, పోలీసుల చేతిలో చనిపోయాడు. విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ గారు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారో మనం చూసాం. వేధించి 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 చంపేశారు ఆయన్ని. అంటే దళిత హోంమంత్రులను పెట్టి దళితుల మీదే దాడులు చేయించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. దళితుల మీదే అరాచకం చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. శాంతి భద్రతల పరంగా పూర్తిగా విఫలమయ్యారు. డీజీపీ గౌతమ్ సవాంగ్ హైకోర్టుకు వెళ్ళి గోడ కుర్చీ వేసాయంటే సిగ్గుచేటు కాదా? ఇన్నిసార్లు హైకోర్టుకు వెళ్ళి సంజాయిషి ఇచ్చుకున్న డీజీపీ ఇండియాలో ఎవరు లేరు. ఆ ఘనత గౌతమ్ సవాంగ్కే దక్కింది. అట్లాగే సునీల్ కుమార్ ఆధ్వర్యంలో సిఐడి ఎట్లా పనిచేసిందో, రాజకీయ ప్రత్యర్థులను వేటాడే ఒక గూండాల విభాగంలాగా పనిచేసింది సిఐడి. ఆ తర్వాత సంజయ్ వచ్చినప్పుడు అలాగే చేస్తున్నారు, అంతకంటే భిన్నంగా ఏం లేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన నిఘా విభాగాధిపతి, ఆయనేమో జనాల మీద నిఘా పెడతా ఉంటారు. ఆయన చేయాల్సిన పని వేరు, చేస్తుంది వేరు. ఇట్లా మొత్తం పోలీసు వ్యవస్థని ఎస్పీలందరూ కూడా బంట్లుగా మారారు. వీళ్ళందరినీ రాజకీయ కార్యకలాపాలకు ఉపయోగించుకుంటున్నారు. హోంశాఖ మంత్రి అంటే ఇప్పుడు ఒక తానేటి వనితకో ఒక సుచరితకో పూర్తి అధికారాలు ఇస్తే ఆ రకంగా వాడుకోవటానికి కుదరదు కాబట్టి వాళ్ళని డమ్మీలుగా పెట్టి మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రకంగా హోంశాఖని ఉపయోగించుకుంటా ఉన్నారు.
శ్రీనివాస్ గారు, కీలకమైన వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కాకలదీరిన నాయకుడే కదా నెల్లూరు జిల్లాలో. ఆయన వ్యక్తిగత వృత్తిగత పనితీరు ఎలా ఉంది?
వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన వ్యవసాయం గురించి కానీ, రైతుల సమస్యల గురించి కానీ, విత్తనాలు, ఎరువులు వీటిపైన ఏనాడు ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు మనకు కనిపించలేదు. అడ్రస్ చేసిన ఇది మనం చూడలేదు. గతంలో చూసాం మనం వ్యవసాయ శాఖ మంత్రులుగా యడ్లపాటి వెంకట్రావు, వడ్డే శోభనాద్రీశ్వరరావు వీళ్ళందరూ ఎలా ఉండేవాళ్ళు, రైతుల పట్ల ఎలా స్పందించేవాళ్ళు. అదే మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారంటే గుర్తొచ్చేది ఆ కోర్టులో ఫైళ్ల దొంగతనం కేసు. కోర్స్ అది సిబిఐ క్లీన్ చిట్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ ఏదో కుక్క అరిచిందంటారు, కోర్టులో దొంగలు పడ్డారంటారు. ఆ కోర్టులో కూడా కరెక్ట్గా కాకాని ఆ కేసు ఉన్న ఫైళ్ళు దొంగతనం జరగటం అనేది, ఆ బీరువా దొంగలు వెళ్ళడం అనేది ఇదంతా కూడా ప్రజల్లో ఇవాళ అనేక అనుమానాలు. కేసు పోవచ్చు కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఆ ముద్ర చెరిగిపోదండి. సర్వేపల్లి అనేది అదొక కేజీఎఫ్గా మారిందని అక్కడ ఉన్న ప్రధాన ప్రతిపక్షం టీడీపీ, అక్కడ ఉన్న మిగతా పార్టీల నాయకులు ఎలా ఆరోపిస్తున్నారో మనం చూసాం. అక్కడ క్వార్జ్ మైన్, అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీ, ఆ రుస్తుం మైన్స్ అనేది అసలు అక్కడే సర్వే సోమిరెడ్డి వీళ్ళందరూ కూడా ఇక రాత్రింబవళ్ళు కాపలా కాసిన ఉదంతాలు మీడియాలో మనం చూసాం. రోజుకు నాలుగు కోట్ల దోపిడీ జరుగుతోందని ఏ విధంగా విమర్శలు వచ్చాయో. ఫోర్జరీ డాక్యుమెంట్స్ అంటేనే కాకాని గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది. అరే అక్కడ సొంత పార్టీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి సంతకం కూడా ఫోర్జరీ అంటే అబ్సర్డ్. ఇంకా అంతకన్నా మనం ఏం మాట్లాడాలా? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరి ఏ లక్ష్యం కోసం అయితే ఆయన ప్రజా జీవితంలోకి వచ్చారో, ప్రజాప్రతినిధిగా అయ్యారో, అది సేవ, ప్రజాసేవ అనేది లేకుండా పోయిందండి. ప్రజాసేవ వదిలేసి వీళ్ళు వాళ్ళ యొక్క సొంత ఆర్జన, వాళ్ళకున్నటువంటి ఆ వందల కోట్లు వేల కోట్లు ఎలా కాపాడుకోవాలన్న దీంట్లోనే తప్ప మంత్రి అనేటటువంటి ఒక గొప్ప పదవికి వాళ్ళు ఎంత మేర న్యాయం చేశారనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. రైతుల ఆత్మహత్యల్లో మూడవ స్థానమా ఆంధ్రప్రదేశ్? రైతు కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండవ స్థానమా? ఒక్కొక్క రైతు మీద రెండు లక్షల నలభై ఐదు వేల అప్పండే.
సురేష్ గారు, ఇలాంటి ముఖ్యమంత్రి ఇలాంటి మంత్రుల చేతిలో మరోసారి రాష్ట్రాన్ని పెడితే రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది? ప్రజల పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఏమంటే ఇంతకుముందే మనకి శ్రీనివాస్ గారు చెప్పారు, గతంలో ఇరిగేషన్ మంత్రులను వ్యవసాయ మంత్రులు ఎలా చేశారని కొంతమంది పేర్లు చెప్పారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కావచ్చు, మండ వెంకటేశ్వరరావు, ఇట్లా వాళ్ళతో పోల్చుకుని ఈ మంత్రులను చూస్తుంటే నిజంగా చాలా సిగ్గుపడాలి, సిగ్గు అనిపిస్తా ఉంది కూడా. ఖచ్చితంగా రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదండి. ప్రజల పరిస్థితి ఇంకా ఇంతకంటే ఘోరంగా తయారవుతుంది. ఇప్పటికే ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, బయటకు వచ్చేస్తున్నారు, ప్రభుత్వపరమైన నియామకాలు కూడా లేవు. కాబట్టి మొత్తం అందరూ కూడా హైదరాబాద్ అనో బెంగళూరు అనో వెళ్ళిపోతున్నారు. ఇక రేపు రాబోయే రోజుల్లో రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. రాష్ట్ర భవిష్యత్తు అంధకారంగా మారుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన కేబినెట్ మంత్రుల గురించి మనం చర్చించుకున్నాం. ఇలాంటి మంత్రులు ఇలాంటి ముఖ్యమంత్రి చేతిలో మరోసారి రాష్ట్రాన్ని పెట్టి వాళ్ళకి గనక విజయాన్ని అందిస్తే ఏం జరగబోతుంది? భవిష్యత్తు ఎలా ఉండే అవకాశం ఉంది?
జగన్ బాబా నలభై దొంగలు కనపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికీ రెండు క్యాబినెట్లు అండి ఈయన పీరియడ్లో ఐదేళ్లలో. ఎందుకంటే నలభై మంది మంత్రులు అయినట్టే లెక్క. కోడిగుడ్డు మంత్రి అంటారు ఒకళ్ళు, లేకపోతే ఎర్రిపప్పు మంత్రి అంటారు ఒకళ్ళు. ఎలా వీళ్ళు ప్రతి స్కీమ్లో కూడా స్కాములకు పాల్పడిన మంత్రులను ఇప్పుడే చూస్తున్నాం అన్నమాట.
మరోసారి జగన్మోహన్ రెడ్డి గనక ముఖ్యమంత్రి అయితే, మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గనక అధికారంలోకి వస్తే ఇక ఆంధ్రప్రదేశ్ అనేది ఇక మనం అంతర్ధానం అయిపోతుందన్నమాట. అభివృద్ధి ఉండదు, ప్రజలు మొత్తం అందరినీ కూడా వీళ్ళు తాకట్టు పెట్టేస్తారు. ఇక్కడ భూములు ఎలా తాకట్టు పెట్టారో, చివరికి సెక్రటేరియట్ కూడా తాకట్టు పెట్టారో, రేపొద్దున మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక తాకట్టు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు, ఐదు కోట్ల ప్రజలు తప్ప. తస్మాత్ జాగ్రత్త.
ఇది ఇవాల్టి prathidwani.